రాష్ట్రం నుండి ఇవాళ హాతీరాం బావాజీ ఒక సమస్య పైన రావడం జరిగింది. అంతకంటే ముందు విశ్వఖ్యాతిగాంచినటువంటి వెంకటేశ్వర స్వామిని మా ఇద్దరు ఎంపీలు బలరాం నాయక్ గారు, రామచందర్ నాయక్ గారు, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు, మీకు తెలిసినటువంటి ఇక్కడ ఉన్న మా ఈఎన్సి మోహన్ నాయక్ ఈఎన్సి గారు, జగన్నాథరావు గారు, గతంలో ఉండేటువంటి మహారాష్ట్ర, తెలంగాణ నుంచి అందరూ వచ్చాము. ఇవాళ దేవుని ఆశీస్సులు తీసుకున్నాం. ఏ వెంకటేశ్వర స్వామిని అయితే ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి హాతీరాం బాబా వ్యవస్థ మీద, మఠం మీద కొంత సమస్యలు జరుగుతున్న విషయం మీకు తెలుసు. గతంలో వచ్చినప్పుడు కూడా మాట్లాడడం. మాది ఒకటే కోరిక, ఈ దేశంలో ఒకే వేష భాష ఉన్నటువంటి 12 కోట్ల బంజారాలు మేమే ఆరాధిస్తాం, మా దేవుడుగానే మాకు ఆ హక్కు ఉంది. అది ప్రధానమంత్రి గారు రవిశంకర్ అయ్యర్ గారు దాన్ని ప్రకటించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ మఠాన్ని ఒక ట్రస్ట్ బోర్డు వేయమన్నారు, అది ఇప్పటి వరకు కాలేదు. కనుక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో దిగువ తిరుపతిలో ఉన్నటువంటి మఠాన్ని కూల్చేయాలని చూస్తున్నారు, చేశారు. దాని మీదనే వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది.
మరి గిరిజన ఆరాధ్య దైవం మరి వెంకటేశ్వర స్వామి గారి భక్తుడు హాతీరాం బావాజీ మరి మఠాన్ని ఆధునీకరించి, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో మరి వారికి ఇచ్చిన ప్రాధాన్యత, అదేవిధంగా హాతీరాం మఠానికి ప్రభుత్వంలో మరి చైర్మన్, అదేవిధంగా ట్రస్ట్, దానికి ఒక ప్రత్యేక పరిపాలన విధానం ఉండేది. దాన్ని కొనసాగించే విధంగా మరి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకురావడం.
కొన్ని వందల వేల సంవత్సరాల ముందు కూడా హాతీరాం బావాజీ గారికి మఠాన్ని కట్టారు. కింద పైన వారి పేరు మీద ఎన్నో భూములు ఉన్నాయి. ఆస్తులన్నీ కూడా ఎక్కడికక్కడిగా మాయమై ఇక ఉన్న ఆస్తులన్నా పరిరక్షించుకోవాలి. మేము మఠాన్ని కూడా చీకటిలో పాలు చేస్తున్నారు. మేము గౌరవనీయుల చంద్రబాబు నాయుడుకు కోరేది ఒకటే, ట్రస్ట్ బోర్డు మెంబర్ ఒకటి ఇవ్వాలి, దానితో పాటు చైర్మన్ కూడా ఇవ్వాలి. ఇది అన్ని రాష్ట్రాల్లో ఉన్న బంజారా సోదరుల కోరిక. మీరు ట్రస్ట్ బోర్డు ఇచ్చినా మీరు అవసరమైతే మీరు ఆంధ్ర వాళ్ళకే ఇవ్వండి, నేను కాదని అంటలేను, బంజారా సోదరులకు ఇవ్వండి. అదేవిధంగా బోర్డు మెంబర్ కూడా తెలంగాణ నుంచి ఒకటి, ఆంధ్ర నుంచి ఒకటి కూడా ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే టిటిడి దేవస్థానానికి ఒక బోర్డు మెంబర్గా అయితే మా రక్షణ కూడా జరుగుతుంది హాతీరాం బావాజీ మఠానికి కానీ అక్కడ ఉన్నా కానీ.
వెంకటేశ్వర స్వామికి పరమభక్తుగా ఉన్నటువంటి మహనీయుడు హాతీరాం నాయక్ గారు. వారు కేవలం భక్తులుగా మాత్రమే కాకుండా స్వయంగా వెంకటేశ్వర స్వామి వారి సంరక్షకులుగా వెంకటేశ్వర స్వామి గారి సంరక్షణగా పనిచేసినారు. ఇవాళ చాలామంది పెద్ద పెద్దలు వస్తుండొచ్చు, కోట్ల మంది వస్తుండొచ్చు, కానీ ఆనాడు మాత్రం వెంకటేశ్వర స్వామిని కంటికి రెప్పలుగా కాపాడుకున్న మహనీయుడు హాతీరాం బాబా గారు. భగవంతుని సేవలో నిమగ్నమైనటువంటి హాతీరాం బాబా గారి పేరిట కొన్ని వేల వేల ఎకరాలు ఆనాడే స్వయంగా నాకు ఇన్ని రకాల సేవలు చేస్తున్నటువంటి హాతీరాం బాబాని హరుడు నాకంటే ఉన్నత స్థానంలో ఉండాలి, ప్రజలు ఇచ్చేటువంటి కానుకలు కూడా ఇవాళ వారికే చెందాలని చెప్పి స్వయంగా ఆదేశించిన మహనీయుడు భగవానుడు ఇవాళ వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ చరిత్రని మనం మర్చిపోయినాం, ఆ బాధ్యతల్ని మనం మర్చిపోయినాం. కాబట్టి ఇవాళ మళ్ళీ హాతీరాం బాబా గారి యొక్క చరిత్రని కనుమరుగు కాకుండా ఉండాలని, హాతీరాం బాబా ఈ జాతికి అందించినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పి, పార్టీలతో సంబంధం లేదు, జెండాలతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు, ఈ సంబంధం అతి విశ్వాసానికి సంబంధించిన సమస్య. కాబట్టి ఇవాళ మొత్తం మేమందరం కూడా తెలంగాణ వ్యాప్తంగా, మహారాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా హాతీరాం బాబా ట్రస్ట్ని దాన్ని కొనసాగించి దాన్ని పూర్తిగా ఈ జాతికే హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇంత గొప్ప సేవలు అందించి ఇలా వెంకటేశ్వర భగవానికి ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్లో కూడా ఈ జాతికి తప్పకుండా సముచిత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఏ మఠం ఇప్పటికే ఆక్రమితకు గురైనటువంటి భూములు మళ్ళీ రాకపోయినా మిగిలిన భూములన్నీ కూడా కాపాడాలి. ఇవాళ ఆ స్ట్రక్చర్స్ ఏమైతే ఉన్నాయో ఆ స్ట్రక్చర్స్ హైగా ఉంచడమే కాకుండా మరీ అధునాతన పద్ధతిలో దాన్ని నిర్మాణం చేయాలని చెప్పి, దాన్ని ఈ జాతి ప్రజలు వస్తే ఇవాళ మా హాతీరాం బాబా అని చెప్పి గర్వంగా చెప్పుకునేటువంటి స్థాయిలో ఆ ట్రస్ట్ని, ఆస్తుల్ని కాపాడమే కాకుండా దాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుతా ఉన్నాం.